ఆయన ఒకప్పుడు పక్కా టీడీపీ మనిషి. అయితే పార్టీ మారి ఆ మున్సిపాలిటీకి చైర్మన్ అయ్యాడు. 4 ఏళ్ల పాటు అంతా సవ్యంగా నడిచింది. అయితే గత ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడంతో ఆయనకు తలనొప్పులు మొదలయ్యాయి. కౌన్సిలర్లు అవిశ్వాసానికి జై కొట్టడంతో ఆయన కుర్చీ కదలడం ప్రారంభమైంది. పీఠం పోకుండా ఉండటానికి మాస్టర్ స్కెచ్చే వేశాడు. వైసీపీకి బై బై చెప్పి తిరిగి పసుపు కండవ కప్పుకున్నాడు. ఇక తన చైర్మన్ కుర్చీకి ఏ డోకా ఉండదని భావించాడు. అయితే ఆయన ఒకటనుకుంటే అక్కడ మరొకటి జరిగింది. పార్టీ మారినా ఫలితం లేకుండా పోయింది. చైర్మన్ కుర్చీ చేతి నుండి చేజారింది.
చీరాల మున్సిపల్ పీఠం రగడకు తెర. చైర్మన్ అవిశ్వాస అంశానికి ఫుల్ స్టాప్. జంజనం శ్రీనివాసరావుపై నెగ్గిన అవిశ్వాసం. పార్టీ మారినా చేజారిన చైర్మన్ పదవి. బాపట్ల జిల్లాలో హాట్ టాపిక్ గా మారిన చీరాల మున్సిపల్ పీఠం రగడకు తెరపడింది. గత 2 నెలలుగా చీరాలలో చర్చనీయాంశంగా మారిన పురపాలక చైర్మన్ అవిశ్వాస అంశానికి ఫుల్ స్టాప్ పడింది. తాజా మాజీ చైర్మన్ జంజనం శ్రీనివాసరావుపై పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. గత కొద్ది నెలలుగా చీరాలలో మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం పెట్టాలని కౌన్సిలర్లు ఫిక్స్ అయ్యారు. వీరంతా కలిసి సిట్టింగ్ ఎమ్మెల్యే కొండయ్యపై ఒత్తిడి తెచ్చారు. దీంతో కొండయ్య కూడా సరే అన్నారు. ఈ క్రమంలోనే అవిశ్వాసంపై గత నెలలో 22 మంది కౌన్సిలర్లు సంతకాలు చేసి జిల్లా కలెక్టర్కు అందజేశారు. దీంతో ఈ నెల 14న అవిశ్వాసం ఏర్పాటు చేయాలని కలెక్టర్ సూచించారు. కలెక్టర్ ఉత్తర్వుల మేరకు ఆర్డీఓ స్థానిక మున్సిపల్ కార్యాలయంలో అవిశ్వాసంపై ఓటింగ్ జరిపారు. చీరాల మున్సిపాలిటీలో మొత్తం 33 మంది కౌన్సిలర్లు ఉండగా 8 మంది ఓటింగ్కు గైర్హాజరయ్యారు. చైర్మన్ శ్రీనివాసరావుకు వ్యతిరేకంగా ఎమ్మెల్యే, ఎంపీలు కూడా చేతులెత్తడంతో 26 ఓట్ల తేడాతో అవిశ్వాసం నెగ్గింది. ఇందులో 5 మాజీ ఎమ్మెల్యే ఆమంచి మద్దతుదారులు కాగా మిగిలిన వారు టీడీపీ కండువా కప్పుకున్నవారు. వీరిలో ఒకరిద్దరు మినహా మిగిలిన వారంతా చైర్మన్ శ్రీనివాసరావును గద్దె దించాలనే హామీతోనే టీడీపీ తీర్థం తీసుకున్నారట. అయితే అవిశ్వాసం తప్పించుకునేందుకు శ్రీనివాసరావు చేయని ప్రయత్నం లేదు. నిజానికి వారం ముందే ఎమ్మెల్యే కొండయ్య చైర్మన్ శ్రీనివాసరావును రాజీనామా చేయాల్సిందిగా కోరారు. అయితే కౌన్సిలర్ల మద్దతు తనకే ఉందన్న ఆయన రాజీనామా చేసేది లేదని భీష్మించుకున్నారు. ఓటింగ్కు పావుగంట ముందు రాజీనామా ప్రకటించినా అప్పటికే అందరూ కౌన్సిలర్లు లోనికి వెళ్లిపోవడంతో అధికారులు రాజీనామాను పరిగణలోకి తీసుకోకుండా యథావిధిగా ఓటింగ్ నిర్వహించారు.
అవిశ్వాసానికి గురైన శ్రీనివాసరావు కూడా టీడీపీలోనే కొనసాగుతున్నారు. గత నెలలో కౌన్సిలర్లు కలెక్టర్ను కలిసి అవిశ్వాసం పెట్టాల్సిందిగా కోరడంతో శ్రీనివాసరావు తిరిగి సొంత గూడైన టీడీపీ పంచన చేరారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో సైకిల్ పార్టీ కండువా కప్పుకున్నారు. పార్టీలో చేరాడు కాబట్టి అవిశ్వాసానికి బ్రేక్ పడుతుందని ఎక్స్పెక్ట్ చేశాడు. అయితే మెజార్టీ కౌన్సిలర్లు అవిశ్వాసం పెట్టాల్సిందేనని భీష్మించడంతో ఎమ్మెల్యే కూడా అవిశ్వాసం జరిగి తీరుతుందని ప్రకటించాడు. ఈ క్రమంలో శ్రీనివాసరావుకు మళ్లీ టెన్షన్ స్టార్ట్ అయింది. మరోవైపు మాజీ ఎమ్మెల్యే ఆమంచి నుండి అవిశ్వాసం పెట్టే విషయంగా ఒత్తిడి పెరిగింది. వైసీపీ నుండి టీడీపీకి వెళ్లిన కౌన్సిలర్లను మేనేజ్ చేయడానికి శ్రీనివాసరావు శతవిధాలా ప్రయత్నించాడు. కానీ ఆ ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరులా మారాయి. అవిశ్వాసానికి ముందు రోజు వరకు కౌన్సిలర్ల మద్దతు కోసం తీవ్ర ప్రయత్నాలు చేశాడు. ఒకానొక దశలో జంజనంను నిలబెట్టేందుకు మాజీ ఎమ్మెల్యే కరణం కుటుంబం కూడా ప్రయత్నాలు చేసింది. అయితే రియాలిటీలో అవేవీ వర్కౌట్ కాలేదు. దీంతో చీరాల పురపాలక పీఠంపై చాలా కాలం తర్వాత పచ్చజెండా ఎగరనుంది. శ్రీనివాసరావును గద్దెదించడానికి ప్రధానంగా ఆయన చేసిన అవినీతే కారణమని కౌన్సిలర్లు చెబుతున్నారు. గడిచిన 4 ఏళ్లలో కోట్ల రూపాయల అవినీతికి జంజనం పాల్పడ్డారంటూ ప్రచారం జరుగుతోంది. మరోవైపు చైర్మన్తో పాటు వైస్ చైర్మన్ జైసన్ బాబును కూడా గద్దెదించారు సభ్యులు. దీంతో ప్రస్తుతం ఈ రెండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. కొద్ది రోజుల్లోనే కొత్త చైర్మన్ను ఎన్నుకోనున్నారు. అయితే ఇప్పటి వరకు చైర్మన్ ఎవరనేది తేలలేదు. ప్రస్తుతం మించాల సాంబశివరావుతో పాటు పొత్తూరి సుబ్బయ్య, సురగాని లక్ష్మి, దాసరి శారదలు రేసులో ఉన్నట్టు తెలుస్తోంది. వీరిలో ప్రధానంగా సుబ్బయ్య, సాంబశివరావు పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు వీరిలో ఎవరికీ ఎమ్మెల్యే హామీ ఇవ్వలేదనే టాక్ వినపడుతోంది. పార్టీ మారి చైర్మన్ పదవి కాపాడుకోవాలనుకున్న శ్రీనివాసరావు స్కెచ్ పారలేదు. చివరకు దింపుడు కళ్లెం ఆశలుగా వైసీపీ పెద్దలతో రాయబారాలు సాగించినా అవి కూడా బెడిసికొట్టాయి. మరోవైపు తాజాగా శ్రీనివాసరావును పార్టీ నుండి బహిష్కరించాలనే డిమాండ్ కూడా టీడీపీ కౌన్సిలర్ల నుండి వినిపిస్తుందట. చివరి వరకు చైర్మన్ పదవిని కాపాడుకునేందుకు వైసీపీ నుండి టీడీపీకి వచ్చిన వారిని ప్రలోభపెట్టే ప్రయత్నాలు చేశారనే వాదన టీడీపీ సభ్యుల నుండి వినిపిస్తుంది. జరిగిన పరిణామాలను పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నారట టీడీపీ కౌన్సిలర్లు. అయితే కౌన్సిలర్లు ఇంత మాట్లాడుతున్నా వారిని వారించే ప్రయత్నం చేయలేదు సిట్టింగ్ ఎమ్మెల్యే కొండయ్య. పార్టీ విషయాలను తర్వాత కార్యాలయంలో చర్చించుకుందామని కూడా వారితో కొండయ్య చెప్పలేదట. దీంతో కొండయ్య కూడా శ్రీనివాసరావుపై గుర్రుగా ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. చీరాల మున్సిపాలిటీకి కొత్త చైర్మన్ వచ్చాక శ్రీనివాసరావు అవినీతి వెలికి తీస్తారనే టాక్ కూడా వినబడుతోంది. మొత్తానికి టీడీపీలో చేరినా చివరకు శ్రీనివాసరావు మాత్రం ఏకాకిగానే మారాడనే ప్రచారం జరుగుతోంది.